Tirumala Tirupati దేవస్థానం వెనుకున్నటువంటి పిక్చర్ని చూస్తే అర్థమైపోతుంది. నేను ఇప్పుడు ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, భూమన కరుణాకర్ రెడ్డి రిజైన్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా. టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి గారికి ఆయన రాజీనామా పత్రాన్ని కూడా అందజేశారు. భూమన కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడే కంటే ఇంకా ఎక్కువ మంది గురించి మాట్లాడాలి ఈ విషయంలో, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. టీటీడీ అనేది అంతకుముందుతో పోల్చుకుంటే ఈ వైకాపా హయాంలో రాజకీయ నిరుద్యోగుల కేంద్రంగా మారిపోయింది. ఎవరైతే అసంతృప్తులు ఉంటారో పొలిటికల్గా, వాళ్ళకి ఏదో శాఖలో లేకపోతే ఏదో మినిస్ట్రీయో దక్కలేదని ఉంటారు కదా, వాళ్ళందరికీ టీటీడీ బోర్డు మెంబర్స్, ఇలా రకరకాలైనటువంటి పరిస్థితులకు కేంద్రంగా మార్చేశారు. అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం అది. దాని జోలికి వెళ్ళి వికృత చేష్టలకు పోయిన ఏ ఒక్కరూ కూడా చరిత్రలో స్థిరపడినట్లు లేదా బాగుపడినట్లు లేదు. అందరూ మట్టి గరిచారు. ఎంత పాపానికి అంత శిక్ష అన్నట్లుగా ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానంతో పెట్టుకుంటే. తిరుమలేశుడు అన్నీ చూస్తూ ఉంటాడు. గతంలో మేము కూడా ప్రత్యక్షంగా టీటీడీని ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మాకు కలిగినటువంటి చేదు అనుభవాలని ఒక వీడియో చేస్తే పార్టీ పిచ్చోళ్ళు కొంతమంది విపరీతమైన వ్యాఖ్యలు చేశారు. పచ్చ మీడియా అని ఏవేవో ట్యాగులు పెట్టారు. సరే, ఎవరు ఏది పడితే అది అనొచ్చు, కానీ అక్కడ అన్నదానంలో అన్నం క్వాలిటీ ఉండదు, భక్తులకు వసతి సౌకర్యాలు ఉండవు, అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు వెలిసాయి, అన్యమతస్తులు ఉద్యోగులుగా ఉన్నారు. అదేంటది, శ్రీవాణి పేరిట విపరీతమైన దోపిడీ, విపరీతమైన దోపిడీ. 10,500 రూపాయలు ఆ స్వామివారిని దర్శించుకోవాలంటే 10,500 రూపాయలు. సరే, ఆ డబ్బులు ఇచ్చి దర్శించుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. వీళ్ళ కోసం కేటాయించే సమయం అంతా కూడా అటువైపు సామాన్య భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ వేచి చూడాల్సినటువంటి సమయం. అన్నన్ని గంటలు నరకం నరకం చూపించారు. భక్తులు ఈ తిరుమల కొండకు రావాలంటే భయపడిపోవాలి అనిపించేలాగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారా అనిపించింది. ఇక ఈయన వచ్చాక, ఈయన కమ్యూనిస్టు, ఇతనికి స్వామివారి పట్ల విశ్వాసమే లేదు. అంతే కదా. విశ్వాసం లేని వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు ఎలా పెడతావు? ఇప్పటికే ఉద్యోగులు అన్యమతస్తులు ఉన్నారు. అంటే స్వామివారిని సాతానుగా భావించేటటువంటి వాళ్ళు క్రిస్టియన్స్. సో వాళ్ళని ఎలాగా ఉద్యోగుల్లో, సరే ఇచ్చిన ఉద్యోగాలు మరి తీయలేం, కొత్త ఉద్యోగాల్ని కూడా రిక్రూట్ చేయకూడదు కదా. ఎప్పటికప్పుడు కొత్త ఉద్యోగాల్లో ఈ మైనారిటీలు అంటే ఈ క్రిస్టియన్లకు సంబంధించిన వారిని ఉద్యోగులుగా, వాళ్ళు శ్రీనివాసుడిని సాతానుగా చూస్తారు. విశ్వాసం లేని చోట ఎంట్రీయే ఉండకూడదు. కానీ అదొక లెక్క అయితే, కమ్యూనిస్టు ఎక్కువగా ఇటువంటి విశ్వాసాలు లేనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి చైర్మన్ పదవి. వీరు వచ్చారు, ఏమి ఇచ్చారు? చేతికి కర్ర ఇచ్చారు, చేతికి కర్ర ఇచ్చారు. నెత్తి కొట్టుకోవడానిక?
సో వైకాపా హయాంలో జరిగినటువంటి తప్పులను ఇప్పటికైనా రియలైజ్ అయితే రానున్న 5 సంవత్సరాల్లో చేసిన తప్పులను సరిదిద్దుకొని ప్రతిపక్ష పాత్ర, అఫ్కోర్స్ 11 స్థానాలకే పరిమితమైనప్పటికీ ఆ ప్రతిపక్ష పాత్ర పోషించడంలో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చాలా బలంగా వ్యవహరించారు. సో ఇది ఒక అవకాశం, తప్పులను సరిదిద్దుకోవటం, స్వీయ లోపంబులు తెలుసుకోవటం, ఏపీ అభివృద్ధిని కాంక్షించి ముందుకు దూసుకువెళ్ళటం. అది సాధ్యమా అసాధ్యమా ఆ పార్టీకే తెలియాలి. బట్ సో ఈ పాయింట్ వచ్చింది, ఇప్పుడు ఈయన రాజీనామా చేశాడు కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పాలనిపించింది. ఇంకా చాలా అసంతృప్తిలోనే ఇప్పుడు మాట్లాడితే కొంతమంది హర్ట్ అవుతారు. Take it light.